ఓం శ్రీమాత్రే నమః. సుద్యుమ్నుడు స్త్రీగా మారి దేవి అనుగ్రహముతో తిరిగి పురుషుడుగా మారుట. అగస్త్యుడు తన పత్ని లోపాముద్రతో కలిసి కార్తికేయుని వద్దకు వెళ్ళి దేవీ భాగవతాన్ని వినిపించమని కోరాడు. దేవీ భాగవతాన్ని పఠించిన వారికి లభించనిది ఏదీ ఉండదు. వివస్వంతుడను మనువు పుత్రుడు శ్రాద్ధదేవుడు. వశిష్ఠుడు పుత్రేష్టి యాగము చేయగా హోత మనస్సులో కన్య జన్మించుగాక అని సంకల్పించగా ఇలా అనే పేరుగల కన్య ఉదయించింది. అప్పుడు వశిష్ఠుడు భగవంతుని అనుగ్రహముతో ఇలా పురుషుడుగా మారిపోయాడు. అతనికి సుద్యుమ్నుడు అని పేరు పెట్టారు. అతను విద్వాంసుడయ్యాడు. శంకరుడు పార్వతితో విహారము సలుపుచుండగా ఆ ప్రదేశానికి మునులు వచ్చి చూసి తిరిగి వారు వైకుంఠానికి వెళ్ళిపోయారు. కానీ తన ప్రేయసిని సంతోషపరిచే కోరికతో నేటి నుండి పురుషుడెవడైనా ఈ వనమున ప్రవేశిస్తే స్త్రీగా మారిపోవుగాక అని పార్వతీదేవి అంది. అప్పుడే ఆ ప్రదేశానికి వచ్చిన సుద్యుమ్నుడు స్త్రీగా మారిపోయాడు. అతని వెంట వచ్చిన పురుషులు కూడా స్త్రీలుగా మారిపోయారు. ఈ స్త్రీ రూపమున ఉన్న సుద్యుమ్నుడు బుధుని ఆశ్రమమున నివసించసాగాడు. బుధుని వలన పురూరవుడు జన్మించాడు. కొంతకాలానికి ఆమెకు తన పూర్వ వృత్తాంతం గుర్తుకురాగా వశిష్ఠుని ఆశ్రమానికి చేరి తాను మరలా పురుషుడిగా మారవలనని కోరాడు. వశిష్ఠుడు శంకరుని ప్రార్థించగా ఒక నెల పురుషుడిగా ఒక నెల స్త్రీగా ఉండినట్లు పలికాడు. ఆ తరువాత పార్వతి దుర్గాదేవి అయిన నారాయణుని స్తుతించాడు. దేవి, నీవు అనంత శక్తివి. ఏమని వర్ణించను, ఎలా వర్ణించను నిన్ను? నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా, ఏమైనా కాని నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను. శరణు శరణు అన్నాడు. అప్పుడు ఆ జగజ్జనని, మునివరా, నీవు వెళ్ళి దేవీ భాగవతం వినిపించమని చెప్పి అదృశ్యురాలయ్యింది. ఆశ్వీయుజ మాస శుక్లపక్షమునందు నవరాత్ర విధానము పాటించుచు కథాక్రమము సమాప్తమైన తరువాత సుద్యుమ్నుడు శాశ్వతముగా పురుషుడిగా మారాడు. సుద్యుమ్నుడు తన రాజ్యము కుమారులకు అప్పగించి పరమధామాన్ని చేరుకున్నాడు.